నాలుగు రోజులు అవుతుంది. ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వర్షం అయితే పడుతూనే అయితే ఉంది. ఈ క్లైమేట్ లో వేడి వేడి చాయ్ తాగితే ఆ ఫీల్ మాత్రం వేరే లెవెల్ కి అయితే ఉంటది.
ఈ క్లైమేట్
మా మామ వచ్చేసి టీ అయితే తాపుతా అన్నాడు. దళిద్రానికి ఆటో అయితే స్టార్ట్ కాలేదు. మా అన్న వచ్చేసి ఆటో స్టార్ట్ కాకుంటే దానికైతే ప్లగ్గులు అయితే పీకి మళ్ళీ కనిపిస్తున్నాడు అనమాట. బిఎస్ సిక్స్ బండ్లకు వచ్చేసి ఎక్కువ ఈ వానలు పడ్డా అంటే ఈ ప్లగ్గులు అయితే పోతాయి. మా అన్న వచ్చేసి కొత్త ప్లగ్ అయితే వేస్తున్నాడు. మా మామకేమో యూట్యూబ్ లో పడాలంటే చాలా సిగ్గు, అందుకే తల వంచి హాయ్ చెప్తున్నాడు.
చాయ్
ఇతనికి వచ్చేసి వీడియోలో పడాలంటే చాలా ఇష్టం, అందుకే హాయ్ చెప్తున్నాడు. ఇంకా నేను మామ అయితే ఆటోలో కూర్చున్నాము. ఆటో అయితే చాలా సేపు అయితే స్టార్ట్ అయితే కాలేదు. ఇతను కూడా ట్రై చేశాడు. చేసేది ఏం లేక ఇంకా ముగ్గురికి వచ్చేసి ఆటో దుబ్బ అని చెప్పి నేను అన్న అయితే ఆటోలో అయితే కూర్చున్నాం. ఇతను వచ్చేసి మా బావ, మా బావకు కూడా ఈ రోజు పని అయితే కొట్టేశాం. అంతలోకే మా బామ్మడిది పెద్ద బండి వేసుకొని ఇంటికి అయితే పోతున్నాడు.
అంతలో
వానికి వచ్చేసి పిలిచి తాడు కడతాం మీ బండికి అయితే గుంజురా అంటే వాడైతే తాడు దిగదెంపుకొని అయితే పోయాడు.
చేసి
చేసేదేం లేక గుంతలు ఇరుక్కుంటే నలుగురు కలిసేసి కింద మీద పడేసి ఆటోకి అయితే తిప్పి తిప్పి మొత్తం వచ్చేసి రోడ్డు మీదకి అయితే పెట్టారు. దాని బ్యాక్ డోర్ అయితే ఓపెన్ చేస్తే మొత్తం బాగానే అయితే ఉంది. ఆటో అయితే ఈ రోజు స్టార్ట్ అయితే కాలేదు. మరుసటి రోజు పొద్దున్నే వచ్చేసి సెల్ఫ్ అయితే కొడితే బండి అయితే స్టార్ట్ అయ్యింది.
అలా.
మీరైతే పోతూ పోతూ పుర్ర చేత్తో ఒక like మీద ఒక దెబ్బేసి పోండి అన్నావు.